నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే. ఎందుకని అంటే తల్లి గర్భములో పిండముగా వేసినవాడు, తల్లి ఒడిలో కూర్చుండబెట్టినవాడు ఆయన. పైనుండి ఆ మాట. తల్లి గర్భములో రూపించినవాడు, తల్లి ఒడిలో కూర్చుండబెట్టినవాడు ఆయన. ఆయనే మనల్ని బొమ్మగా చేశాడు, ఆయనే మనకి జీవాన్ని ఇచ్చాడు, ఆయనే మనల్ని సృజించాడు, మన తల్లి తండ్రుల ద్వారా ఈ లోకానికి తీసుకొని వచ్చాడు. ఇప్పుడు మన బాధ్యత అంతా ఎవరి మీద ఉందంటే ఆయన మీదే ఉంది. ఆమేన్. ఎవరి మీద ఉంది చెప్పరేంటండి? ఆయన మీదే ఉంది. ఇప్పుడు మనకి ఏ సమస్యలు వచ్చినా వెళ్ళే మార్గంలో, మన నివాస ప్రదేశాలలో, వెళ్ళే మార్గంలో, మన నివాస ప్రదేశాలలో, ఆ వెళ్ళే మార్గంలో, మన నివాస ప్రదేశాలలో కూడా ఆయన మనకు తోడుగా ఉండి ఎక్కడికి వెళ్ళినా ఆయన కాపాడుతూనే ఉన్నాడు. ఆపదలు ఎదురొస్తాయి, ఆయనే మనల్ని రక్షిస్తూ ఉన్నాడు. సమస్యలు వస్తున్నాయి, ఆయనే వాటిని తప్పిస్తున్నాడు. ఎన్నోసార్లు మనం ఎదిరించలేని, మనకు శక్తి లేని బలహీనతలు, బాధలు, కన్నీరు ఎన్నో మన జీవితంలో ఎదురవుతూ ఉంటాయి. కానీ అవన్నీ కూడా ఆయన ఎత్తుకొని రక్షించి విడిపిస్తూ ఉన్నాడు. ఆమేన్. ఈరోజు ఇలాగా ఈ తెల్ల బట్టలు కట్టుకొని ఇక్కడ కూర్చున్నాము అంటే ప్రతి విషయంలో ఆయన మనం చక్కబెట్టుకొని ఎత్తుకొని నడిపిస్తూనే ఉన్నాడు. నేను తప్పించుకున్నాను, నేను కాపాడబడ్డాను, నేను నేను అంటానికి ఎవరికి చెప్పాలి నాన్న, ఎవరికి అవకాశము లేదు. మనందరం కూడా దేవుని చేతనే కాపాడబడుతున్నాం. విశ్వసిస్తే హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎవరి చేత కాపాడబడుతున్నాం? దేవుని చేతనే కాపాడబడుతున్నాం. నన్ను నేను కాపాడుకున్నాను అని అంటానికి ఏ మనుషుడికి అవకాశము లేదు. ఎందుకంటే ప్రతి విషయములో మనల్ని కాపాడువాడు, ఎత్తుకున్నవాడు, రక్షించువాడు ఆయనే. ఆమేన్, హల్లెలూయా. కొన్నిసార్లు మన కుటుంబాన్ని సమస్యలు ఉన్నప్పుడు ఎలా పరిష్కరించుకోవాలో కూడా మనకు తెలియనటువంటి పరిస్థితులు ఉంటాయి.
అయినా ఆయనే మనకు తోడుగా ఉండి మన పరిస్థితులన్నిటినీ చక్కబెట్టి ఆయన ఏం చేస్తాడు? మనల్ని నడిపిస్తూ ఉంటాడు. హల్లెలూయా. ఏం చేస్తాడన్నా? మన పరిస్థితులన్నీ చక్కబెట్టి ఆయనే మనల్ని నడిపిస్తాడు. దీనికి కారణం ఏంటంటే ఆయన మనల్ని సృజించాడు. ఏం చేశాడు? పై మాట చదువునాను, పై మాట చదువు.
ముదిమి వచ్చే వరకు యాకోబు ఇంటి వారులారా, ఇశ్రాయేలు ఇంటి వారులారా, శేషించిన వారులారా, గర్భం పుట్టింది మొదలుకొని
ఆ, ఆ, ఆ. గర్భమున పుట్టినది మొదలుకొని నా చేత భరింపబడిన వారు తల్లి ఒడిలో కూర్చున్నది మొదలుకొని నేను సంక పెట్టుకునివాడను వారులారా నేనే ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే.
నా చేత భరింపబడిన వారులారా, తల్లి ఒడిలో కూర్చున్నది మొదలుకొని నేను చక్క పెట్టుకున్న వారులారా నేనే.
హల్లెలూయా, హల్లెలూయా. తల్లి మనల్ని ఆడించేది మొదలుకొని ముదిమి వచ్చు వరకు ఆయనే మనల్ని అన్ని చూస్తూ ఉంటాడండి. మన తల్లిదండ్రులు కొంత మటుకు, ఆడపిల్లలైతే కొంత మటుకు, మగపిల్లలైతే ఇంకొంత మటుకు. మన బాధ్యతలు అయిపోయిన తర్వాత ఇష్టమైతే మనం పట్టించుకుంటాం, ఇష్టం కాకపోతే మీ బ్రతుకు మీరు ఉంటారు. కానీ మనం సృజించిన యేసయ్య ఉన్నాడే, అంతము వరకు మనల్ని ఏం చేస్తాడు ఆయన? ప్రతి విషయంలో ఆయన, ప్రతి ఆపదలో ఆయన మనకు తోడుగా ఉండి విడిపిస్తూనే ఉంటాడు. ఆమేన్, హల్లెలూయా. నాకెవరూ లేరు అనే మాట నువ్వు అనొద్దు. నన్ను ఆదరించేవారు లేరు, ఒంటరిగా ఉన్నాను, లేక నేను అనాథనైపోయాను, ఎవరు నన్ను పట్టించుకోవటం లేదు, నా దగ్గరికి ఎవరు చేరటం లేదు, నన్ను ఎవరు పలకరించట్లేదు అని నువ్వు ఏ రోజు ఆలోచించవద్దు. తల్లి మరిచినా తండ్రి మరిచినా వారైనా మర్చిపోతారేమో కానీ నిన్ను తల్లి ఒడిలో కూర్చుండబెట్టిన వాడు మర్చిపోడు. ఒకసారి చూసి హల్లెలూయా చెప్పు. హల్లెలూయా. నిన్ను తల్లి ఒడిలో కూర్చుండబెట్టిన నాటి నుంచి మరణాంతము వరకు ఏం చేస్తాడు ఆయన? మన తప్పిస్తూనే ఉంటాడు. హల్లెలూయా. ప్రతి విషయములో, ప్రతి విషయంలో ఏం చేస్తాడు ఆయన? తప్పించి నడిపించి కార్యములు చేస్తాడు. ఏ రోజు మనం అధైర్యపడవద్దు. ఈ ప్రాంతంలో నేను ఒంటరిగా ఉంటున్నాను, నా గృహంలో నేను ఒంటరిగా ఉంటున్నాను, నా తల్లిదండ్రులు నన్ను పరాయి దేశం ఇచ్చారు, పరాయి రాష్ట్రం ఇచ్చారు, పరాయి జిల్లా ఇచ్చారు, నా తల్లిదండ్రులకు ఒక వంద కిలోమీటర్లు యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్నాను, అలా ఏమనొద్దు. నిన్ను కూర్చుండబెట్టిన మొదలుకొని ముదిమి వచ్చే వరకు ఎత్తుకుంటాడు. చప్పట్లు కొట్టు. హల్లెలూయా. ఎంతవరకు ఎత్తుకుంటాడు? ముదిమి వచ్చే వరకు ఎత్తుకుంటాడు ఆయన. మనం ఉన్న ప్రదేశంలో మన వారు ఎవ్వరూ లేకపోవచ్చు, కానీ నిన్ను సృజించిన వాడు నీతో ఉన్నాడు. ఆమేన్. నిన్ను తల్లి ఒడిలో కూర్చుండబెట్టిన వాడు నీతో ఉన్నాడు. హల్లెలూయా. ఆయన ప్రతి విషయంలో నిన్ను ఎత్తుకొని తప్పించి నడిపిస్తూనే ఉంటాడు. ఉంటాడా ఉండడా? చెప్పలేదు. ఉంటాడు. అధైర్యపడకూడదు. దేవుని సన్నిధిలో మనం నిరీక్షణ కలిగి ఉండాలి. అందుకే కీర్తనాకారుడు అంటాడు, తల్లి ఒడిలో కూర్చున్నది మొదలుకొని, తల్లి గర్భములో పిండముగా రూపించినది మొదలుకొని నా ఆధారము నీవే. ఎందుకంటే నా తల్లి ఒడిలో కూర్చుండబెట్టింది నువ్వే కదయ్యా. తల్లి గర్భములో నుంచి కింద పడినప్పుడు మట్టిలో మరలా లేవనెత్తి తల్లి ఒడిలో కూర్చోబెట్టిన వాడివి నీవే. నువ్వు కూర్చోబెట్టకపోతే ఆ మట్టిలో పడిన నేను మట్టిలోనే కలిసిపోయేవాడిని. అర్థమైందా? తల్లి గర్భములో నుంచి కింద పడినప్పుడు, మట్టిలో పడినప్పుడు మరలా తల్లి ఒడిలో సజీవులుగా కూర్చోబెట్టింది ఎవరు అంటే ఆయన. అదే అంటాడు అక్కడ, నేను నిన్ను కింద పడినప్పుడు మరలా నిన్ను శుభ్రం చేసి తల్లి ఒడిలో కూర్చుండ పెట్టకపోతే మట్టిలో పడిన నీవు మట్టిలోనికే వెళ్ళేవాడివి. కానీ నిన్ను పరిశుద్ధపరిచి శుభ్రము చేసి మరలా నీకు జీవాన్నిచ్చి పిండముగా ఉన్న నిన్ను లేవనెత్తి తల్లి ఒడిలో కూర్చుండబెట్టాడు. చప్పట్లు కొట్టు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన తల్లి ఒడిలో మన కూర్చుండబెట్టకపోతే పుట్టినప్పుడు పిండములోనే మట్టిలో పడిన మనం మట్టిలోనే కలిసిపోతాం. కానీ ఈ రోజున ఈ విధముగా మనం జీవిస్తున్నామంటే ఆయన ప్రతి మస్టును తొలగించి, ప్రతి అపవిత్రను తొలగించి, ఆ పిండములో జీవాన్ని పోసి ఏం చేశాడు తెలుసా? సజీవుడుగా సజీవురాలుగా ఆ కన్న తల్లి ఒడిలో అలాగ మనం కూర్చోబెట్టాడు. విశ్వసిస్తావా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకని ఆయన అంటాడు, నిన్ను కూర్చోబెట్టింది నేనే గనక ముదిమి వచ్చు వరకు ఎత్తుకొని సంకబెట్టుకొని నేను నిన్ను ప్రతి విషయంలో రక్షిస్తాను. ఆమేన్. ఇప్పుడు బాధ్యత ఎవరి మీద ఉంది?
ఆ? ఎవరి మీద ఉంది? మన బాధ్యత అంతా ఎవరు తీసుకుంటారు? యేసయ్య. మన పిల్లల బాధ్యత మనం తీసుకుంటే అవి వేరుగా ఉంటాయండి. యేసయ్య తీసుకుంటే అది వేరుగా ఉంటుంది. హల్లెలూయా, ఆమేన్, ఆమేన్. ఏ విషయాల్లో తప్పిస్తాడు, రక్షిస్తాడు. కొన్ని విషయాలు చెప్పి ముగిస్తాను. కీర్తన గ్రంథం తొంభై ఒకటో కీర్తన మూడో వాక్యాన్ని మనం ధ్యానం చేస్తే, ఏటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా ఆయన నన్ను రక్షిస్తాడు.
వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును.
ఆమేన్, హల్లెలూయా. వేటగాడు వలలు విసురుతా ఉన్నాడు, నాశనమైనటువంటి గుంటలు తవ్వుతూ ఉన్నాడు. ఆయనే నాకు తోడుగా ఉండి తల్లి గర్భములో నన్ను కూర్చు పిండముగా వేసి జన్మించిన నాడే నాకు జీవమునిచ్చి తల్లి ఒడిలో కూర్చుండబెట్టిన నా దేవుడు నా జీవిత కాలములో సాతాననే ఏటగాడు ఎన్ని వలలు విసురుతూ ఉన్నా వాటన్నిటిలో నుంచి విడిపించి నశించ నన్ను నశింపచేయాలని వాడెంతో ప్రయత్నిస్తూ ఉన్నా వాడి ఉరిలో నుంచి నన్ను విడిపించి రక్షిస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. పలుమార్లు మన వెంట తిరుగుతూ ఉంటాడు. ఓ భక్తుడు పాడుకుంటున్నాడు, ఏమని తెలుసా? ఏమని తెలుసా? వేటగాని ఉరి నుండి నన్ను విడిపించిన కనికరా పూర్ణుడా, నీ ఆత్మ సారథిచే నన్ను నడిపించుమా. ఒకడేమో ఇటు చూస్తా ఉన్నాడు, ఏం చేస్తా ఉన్నాడు? ఒకడేమో ఇటు చూస్తా. ఈ భక్తుడేమో పాట పాడుకుంటా ఉన్నాడు, వేటగాని ఉరి నుండి నన్ను విడిపించిన కనికర స్వరూపు. ఎట్ట విడిపిస్తాడో చూస్తానురా నిన్ను, ఏదో పాట కాబట్టి పాడుతున్నావు, నిన్ను ఎట్ట విడిపిస్తాడో నేను చూస్తా అంటున్నాడు. ఈయన పాట పాడుకుంటా ఉన్నాడు, సాతానుడేమో బళ్ళెం తీసుకొని ఇలా గురి పెడతా ఉన్నాడు. సాతానుడు బళ్ళాన్ని ఇసనే ఇసిరాడండి. నీ ఆత్మ సారథిచే నన్ను నడిపించమని కొద్దిగా ఆత్మ వచ్చి ఇట్టన్నాడు. ఏమన్నాడు? ఇట్టన్నాడు. ఇట్టనగానే సాతాను ఇచ్చిన బళ్ళెము గోడలో పోయి తగిలించబడగొట్టు. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమైంది తగిలిందండి. ఇప్పుడు దావీదేమో వేటగాని ఊరి నుంచి అని ఆత్మతో నింపబడిన వాడై దేవుని స్తుతిస్తా ఉంటే సౌలు అనే సాతానుడు ఏం చేస్తున్నాడు? బళ్ళెం విసురుతా ఉన్నాడు. విసురుతా ఉన్నప్పుడు నీ ఆత్మసారథి చే నన్ను నడిపించమని ఎప్పుడైతే అంటున్నాడో అలా కొద్దిగా ఆత్మలో ఏమండి కొద్దిగా అలా ఒరిగాడు. అతను పక్కగా వెళ్ళిపోయాడు. హల్లెలూయా. అంటే సాతానుడు మన మీద ఇసిరే బాణాలన్నిటినీ, వలలన్నిటినీ, ఉరులన్నిటినీ నాశనం చేయాలి దావీదును అనుకున్నప్పుడు దావీదు దేవుని స్తుతిస్తా ఉన్నాడు, దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నాడు, దేవుని సన్నిధిలో ఆత్మలో ఆనందిస్తా ఉన్నాడు. ఆనందిస్తా ఉన్నప్పుడు నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే దేవుని స్తుతిస్తున్నాడో సాతాను ఆలోచనలు, సాతాను యొక్క వేసిన ఏమండి ఆ వలలన్నీ, ఆ గుంటలన్నిటినీ కూడా దేవుడు దావీదును పడనివ్వకుండా ఆయన సన్నిధిలో అలాగే ఎత్తుకొని రక్షించాడు. చప్పట్లు కొట్టు. హల్లెలూయా, హల్లెలూయా. మనము దేవుని సన్నిధిలో ఆపదలు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు, సాతానుడు నీ మీదకి వల వేసినప్పుడు కృంగిపోవద్దు, ధైర్యం తెచ్చుకో, స్వరమెత్తు, దేవుని స్తుతించు. ఆమేన్, హల్లెలూయా. ధైర్యం తెచ్చుకో, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. నీకు ఎదురయ్యే ప్రతి ఆటంకాల దేవుడు తొలగిస్తాడు. మన ఎదుట ఉన్న వారైతే మనల్ని మర్చిపోతారు. కొన్నాళ్ళు దాసిగా ఉంది, కొన్నాళ్ళు ఉపపతిగా ఉంది, కానీ ఇద్దరూ మర్చిపోయారు. అరణ్యంలోనికి వెళ్ళింది, ఏడుస్తా కూర్చుంది. సృష్టించిన దేవుడు, తల్లి ఒడిలో కూర్చుండబెట్టిన దేవుడు ఆగరును ఇస్మాయిలును మర్చిపోలేదు. హల్లెలూయా, హల్లెలూయా. కొన్ని సంవత్సరాలు శారాకు దాసిగా ఉందండి, కొన్ని సంవత్సరాలు అబ్రహాముకు ఉపపతిగా ఉందండి, కానీ చెప్పాలి, కానీ మర్చిపోయాడు. కానీ తల్లి ఒడిలో కూర్చుండబెట్టిన దేవుడు ఉన్నాడే, ఆయన మర్చిపోయే దేవుడు కాదు. ఆమేన్. నువ్వు అనుకోవచ్చు, నువ్వు అనుకోవచ్చు, ఎన్నాళ్ళు కష్టపడ్డాను నా ఇంట్లో, ఎన్నాళ్ళు ప్రయాసపడ్డాను, ఏమండి నాకేమీ లేదు, ఒట్టి చేతులతోనే ఉండాను అనుకోవచ్చు. నీ ఇంటి వారే నిన్ను ఒట్టి చేతులతో పంపించవచ్చు, కానీ నా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. ఏమైతే నీవు కష్టపడి నీకు లేకుండా నీ ఇంటి వారు నిన్ను బయటికి పంపించారో అవన్నీ నా దేవుడు నీకు ఇస్తాడు.
ఆమేన్. నిన్ను నశింపజేయాలనుకోవచ్చు, నిన్ను దరిద్రుడిగా చేయాలనుకోవచ్చు, వట్టి చేతులతో నిన్ను పంపించేయాలనుకోవచ్చు. మర్చిపోతాడా? మర్చిపోడు. నా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. నిన్ను తప్పిస్తాడు ఆయన. సాతానుడు ఎన్నో ఉరులు వేస్తాడు. అధైర్యపడబాకు, భయపడబాకు, కృంగిపోగాకు. దిగంబరినై ఉన్నానే, దరిద్రుడనై ఉన్నానే, ఏ దారి నాకు లేదని నీవు అనుకుంటున్నావేమో. ఈ శుభవేళ, ఈ పదకొండో నెలలో, ఈ మొదటి పునరుత్థానములో ఆ సమస్యలనే వలలలో నుంచి, నాశనకరమైనటువంటి ఆ గుంటలో నుంచి నా దేవుడు నిన్ను లేవనెత్తునుగాక. ఆమేన్. లేవనెత్తుతాడు ఆయన. లేవనెత్తాడా లేదా? తప్పనిసరిగా లేవనెత్తాడు. విడిపించగలిగిన వాడు, తప్పించగలిగిన వాడు, సమాజంలో నీకు ఒక విలువను ఇవ్వగలిగిన వాడు. అయితే నువ్వు చేయవలసింది, మనం చేయవలసింది ఏంటి అంటే, ప్రతిసారి ఏం చేయాలి నువ్వు? ప్రతిసారి ఏం చేయాలి? ఆ? ఏం చేయాలి? అలిగి మంచం ఎక్కాలా? ఏం చేయాలి? దేవుణ్ణి స్తుతించు, దేవుణ్ణి ఘనపరచు, దేవుని ప్రార్థన చేయి. సౌలు గురిపెట్టిన దావీదును దేవుడు తప్పించాడు. నీ శత్రువు నీకు గురిపెట్టిన దేవుడు నిన్ను తప్పిస్తాడు. ఆమేన్. ఏం చేస్తాడు? నీ శత్రువే నీకు గురిపెట్టిన నా దేవుడు నిన్ను తప్పిస్తాడు. ఒక రోజు నిన్ను సింహాసనం ఎక్కిస్తాడు. ఒక రోజు ఉన్నత స్థలాన్ని నిన్ను ఎక్కిస్తాడు ఆయన. ఆమేన్. ఎక్కిస్తాడండి ఆయన. ఆయనకు అసాధ్యమైంది ఏది లేదు. దిగులు పడబాకు, ఒంటరిని ఒంటరిని నాకెవరు లేరు. నీ ఒంటరి ఏనాడు చెప్పలేదు. దేవుడు చెప్పకనే చెప్పాడు, నిన్ను అనాథగా విడిచిపెట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా. అనాథులమి అనుకున్నామంటే మనం దేవుడు తెలియని వారము, దేవుడు ఎరగని వారము. దేవుడు తెలిసి ఉంటే, దేవుని ఎరిగి ఉంటే ఎన్నడూ మనం అనాథులమి కాదు. ఆయన మనతో ఉన్నాడు. హల్లెలూయా. ఏం చేస్తున్నాడండి? ఆయన మనతో ఉన్నాడు. అందుకే సౌలు దావీదును చూసి దావీదుకు దేవుడు తోడుగా ఉన్నాడని దావీదుకు మరింతగా భయపడెను. ఆమేన్.
హల్లెలూయా. ఎన్ని వలలండి దావీదుకి, ఎన్ని గుంటలండి, ఎన్ని నాశనకరమైన బంధకాలండి. వాటన్నిటిలో నుంచి దేవుడు విడిపించుకుంటూనే వచ్చాడు. విడిపించాడా లేదా? చెప్పాలి నాన్న, విడిపించాడా లేదా? విడిపిస్తాడు. కీర్తన గ్రంథం నూట ఆరో కీర్తన ఇరవై తొమ్మిది ముప్పై వాక్యాలు చదివితే, ఆ,
వారు తమ క్రియల చేత ఆయన కోపం పుట్టించగా వారిలో తెగులు రేగెను.
ఉమ్,
ఫినేహాసు లేచి పరిహారం పరిహారం పరిహారము చేయగా
ఫినెహాసు లేచి పరివార పరిహారము చేయగా ఆ తెగులు ఆగిపోయెను.
ఆ తెగులు ఆగిపోయెను.
హల్లెలూయా. నీకు సమస్య వచ్చినప్పుడు, సాతానుడు నీ మీద వల విసిరినప్పుడు, నీకు శోధనలు వచ్చినప్పుడు నువ్వేం చేయాలి తెలుసా? లెగవాలి. ఏం చేయాలి? లెగవాలి. ఫినెహాసు వలె లెగవాలి. హల్లెలూయా. నీ ఇంటిలో విసిరిన సాతాను వల తెగిపోవాలి అంటే, నీ ఎదుట తవ్వినటువంటి నాశనకరమైన గుంట తొలగిపోవాలి అంటే నీవు లెగవాలా. ఎక్కడికి లెగవాలి? ప్రార్థన చేయటానికి లెగవాలి, దేవుని స్తుతించటానికి లెగవాలి, దేవుని మందిరంలోకి వచ్చి ఆరాధించటానికి లెగవాలి. నీవు లెగిస్తే, నువ్వు స్తుతిస్తూ ఉన్నప్పుడు చెరసాల పునాదులు కదిలించిన వాడు, యెరికో గోడలు కూల్చినవాడు, యొర్దాను నదిని యొర్దాను నదిని ఏకరాశిగా మార్చినవాడు, ఎర్ర సముద్రమును పాయల చెరువు రహదారిగా మార్చినవాడు నా దేవుడు నీ ఎదుట ప్రతిదీ తొలగిస్తాడు. ఆమేన్. ఫినెహాసు వలె నీవు లెగవాలి. ఎలా లెగవాలి? ఆ? ఫినెహాసు వలె నీవు లెగవాలి. లెగిస్తే నీ జీవితంలో అద్భుత కార్యం జరుగుతుంది. నీకున్న బంధకాలన్నీ ఏమవుతాయి? చెప్పరేందండి? చెప్పాలండి. నీకున్న బంధకాలన్నీ ఏమైపోతాయి? అలాగ దేవుడు తొలగిస్తాడు. నువ్వు లేవకుండా కూర్చోకూడదు. సాతాను నెత్తికెత్తుతాడు. సాతాను వల వేసినప్పుడు అలాగే కూర్చోకూడదు. నా పని అయిపోయింది అనుకోకూడదండి. చాలామంది దిగులు పడుతూ ఉంటారు. అలా దిగులు పడకూడదు. దిగులు పడ్డావంటే నీకు దేవుడు లేడని అర్థం. దిగులు పడకు, ధైర్యం తెచ్చుకో. హల్లెలూయా, హల్లెలూయా. ధైర్యం తెచ్చుకో. ఎందుకు ధైర్యం తెచ్చుకోవాలి? నా దేవుని సన్నిధికి వెళ్తాను. ఆమేన్. నా దేవుణ్ణి ఆరాధిస్తాను. హల్లెలూయా. నా దేవుణ్ణి ప్రార్థిస్తాను. హల్లెలూయా. నా దేవుణ్ణి స్తుతిస్తాను. ఈ బంధకాలలో నుంచి విడిపిస్తాడు అని నువ్వు చెప్పగలిగితే ఆ సాతాను యొక్క వలలలో నుంచి నా దేవుడు నిన్ను విడిపించి, ప్రతి బంధకాలలో విడిపించి, ఆయన తెగులనే ఆ నాశనకరమైనటువంటి ఆ గుంటలో నుంచి నిన్ను విడిపించి లేవనెత్తునుగాక. ఆమేన్.